నేను ఎన్ఆర్ కాలనీలో మేము జీవిస్తున్నాము ఇక్కడ వచ్చేసి మేము ఇప్పుడు రెండు నెలలు అవుతుంది మాకు సొంతంగా గృహాలు కావాలని మేము ఇక్కడ వచ్చి రెండు నెలలు అవుతుంది కానీ ఈ రెండు నెలలు వచ్చినా కానీ ఇప్పుడు ఓపల్ రాజు అన్న మాకి అన్న మాకు ఇట్లా స్థలం లేదు మాకు ఇండ్లు లేవు నాకు ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడెండ్లు మన మనమరాళ్ళు ఉన్నారు ఇంతవరకు మాకు ఇంత ఏది స్థలం లేదన్నంటి అది ఏరే వాళ్ళ తరపున అన్న మాకు పరిచయం అయ్యి ఇద్దమ్మా మీకు చూపిస్తానని అని ఇది వేసుకొని మీరు ఉండమ్మా మీరు సొంతంగా ఇందుకు చేసి ఉండమ్మా మీరు బాడకి కట్టుకోద్దానని చెప్పి మాకి ఎంతో మాకి ఆయన ముందుకి నడిపించినాడు కానీ మేము వీడికి వచ్చేసి రెండు నెలలు పొద్దు అయినా కాని ఒప్పు రాజు అన్న మాకు సొంత అన్న సొంత తమ్ముడో సొంత బంధువో తెలియదు కానీ మాకు అంత అయ్యేదన్నా కానీ ధైర్యం కానీ చెప్పే దాంట్లో చేసే దాంట్లో కానీ అంత చేసినాడు ఇప్పుడు మేమందరూ తల్లి పిల్లలకట్ల సంతోషంగా ఉండం కానీ ఒక్కరోజు ఏం జరిగిందంటే అది ఇప్పుడు మేము కరెంటు విషయంలో మేము అంతా మాట్లాడుకొని చేసుకొని అడవులు విషయంలో అంత కలిసే ఉన్నాం రెండు వందల యాభై మంది కొట్టాలు అంత కలిసే ఉన్నాం కలిసి ఉండిన తర్వాత రొడ్డమ్మక్కనే వాళ్ళ పేరు నాకు ఇంకా ఎక్కువ తెలీదు నేను వాళ్ళ రొడ్డమ్మక్కనైనా ఆ ఆయమ్మ ఇంకా వాళ్ళ చెల్లెలి కుల్లాయమ్మ కుళ్ళ అనే అమ్మ వాళ్ళు మేము వాళ్ళు ఏదో మాట మాట జరిగినప్పుడు కాని రమణ అనే వాళ్ళు వాళ్ళు కానీ చూడలేదు నేను కానీ వాళ్ళ మన మీడియాలో మాట్లాడుతుంటే వాళ్ళ పేసులు చూసినాను నేను అంత ఘోరంగా మాట్లాడిండేది వాళ్ళ పేసులు చూసినా కానీ వాళ్ళు వాళ్ళు ధైర్యంగా మేము మాట్లాడిందేది లేదు మేము చేసిందే లేదు మాట మాట మాట్లాడుకొని ఊరికి నిస్సకారణంగా బ్లేడ్లు పోసినారు మాకి తాలిబొట్లు తెంపినారు మాకు అది చేసినారు ఇది చేసినారని అన్ని కామెంట్లు పెట్టినారని కానీ ఎందుకు వచ్చిందంటే ఈ ప్రస్తావన ఇద్దరు ఆడవాళ్ళు వచ్చేసి వాళ్ళ పేర్లు అయితే నాకు తెలియవు బాగుండే గుడిసెలకి ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు మేము మాకు స్థలం కావాలని అని చెప్పేసి ఆయన అడిగినాం ఇద్దమ్మా మీకు ఇది చూపిస్తున్నాము చెప్పేసి ఇది వేసుకోండి అమ్మా అని చెప్తున్నారు కానీ వాళ్ళు వస్తేనే ఎట్లా వచ్చినారంటే మాదే స్వతంత్రం మాదే ధైర్యం మాదే కదా అక్కని వచ్చి అన్నకి అసలు మాట మాట్లాడితే మాకు పది కొట్టాలు కావాలి ఇరవై కొట్టాలు కావాలంటే అన్నయ్య నాగ మాట్లాడింది అన్నయ్య లోబుట్రాజు అన్నయ్య చూడమ్మా అందరూ మీరు వాళ్ళే ఇద్దో పది కొట్టాలు ఇరవై కొట్టాలంటే ఎవరు ఇచ్చేవాళ్ళు కాదమ్మా ఇద్దో మీలాగా వాళ్ళు వచ్చిన వాళ్ళు వాళ్ళు మీలాగా వచ్చిన వాళ్ళు వేసుకోండి బ్రత అందరూ వేసుకునేసి అందరూ ఉండండి అని బుగలరాజు అన్నంటే లేదు మాకెందుకు మాకు కానే కావాల పది కొట్టలు కాకుండా మేము ఇరవై కొట్టలు తీసుకుంటాం మాకు అతను తెలుసు మాకు వీళ్ళు తెలుసు మాకు వాళ్ళు తెలుసు నీ ప్రతాపం ఏముంది నీ ధైర్యం ఏముంది నీకు చెప్పిన వాళ్ళు ఎవరు చేసిన వాళ్ళు వాళ్ళే దీన్ని తోలుకొచ్చిందేది అయింది మాట్లాడిందేది అయింది అని చేసిందేదే అయింది కానీ మేము న్యాయం పక్షాన్ని నిర్మ మా అన్న ఓబిరాజన్న చీనాన్న గాని నరేంద్ర గాని మా పెద్దన్న అందరూ ఎవరు ఎవరే కానీ మాకు వాళ్ళు ఏది చేసినా ఏది పెట్టినా అందరూ మాకు ధైర్యం చెప్పిన చూడమా మనం న్యాయంగా ఉన్నాము నా ప్రతిసారి సార్ ప్రతి మాటకి మా అన్న ఓబుల్ రాజు అన్న ఏదైనా కానీ మాకు ఆడపిల్లలు మాత్రం ధైర్యం చెప్పినారు కానీ వాళ్ళ మాదిరి డబ్బులు కమ్ముడు పోలేదన్నా వాళ్ళ మాదిరి అబద్ధాలు మాట్లాడలేదన్నా వాళ్ళ మాదిరి ఇంకోరు చెప్తారు ఇంకోరు చెప్తారని మాట్లాడలేదన్నా అన్న ఒక్కటే మన పక్కన న్యాయం ఉంది అన్యాయం లేదు మా ఒబరాజం చేసి మన పక్క న్యాయం ఉంది మీరే దానికి భయపడద్దండి మా ఈ ఎస్ఐ సార్ వచ్చినా మేము ఒకటే మాట మాట్లాడినాము మన ఎంఆర్ఓ సార్ వచ్చిన ఒకటే మాట మాట్లాడినాము మా పక్క న్యాయం ఉంది ప్రభుత్వం భూమి కోసం మేము పోరాడుతున్నాం ఇంకోటి సమ్మకు ఇంకోటి సమ్మకు మేము ఆశపల్ల కానీ ఓబల్ రాజు అన్న ప్రతి దాంట్లో మాకు ముందుకేసిన నడిపిస్తున్నాడు అన్నని మాత్రము దయచేసి ఏ స్త్రీ గాని ఏ పురుషుడు గాని అన్నను ఘోరంగా మాట్లాడద్దండి సీనా అన్న గాని ఓబల్ రాజు అన్న గాని అన్న మాకు ఏ మాకు తెలుసు వాళ్ళు మాకు ఎంత ధైర్యం ఇస్తాండేది వాళ్ళు ఏది చెప్తాండేది ఏది చేస్తా వాళ్ళు మా ముందు అంత బురద చూడు మా వాళ్ళు బురద చల్లినారు అని చెప్పేసి మనం వాళ్ళ ముందుకు రగడ పోకూడదు వాళ్ళ ముందుకు మనం ఏం మాట్లాడుకుంటాం మనం అంతా తల్లి పిల్లలకు అట్లా ఒకటే ఉండాలి కానీ అన్నారు కానీ వాళ్ళు మాట్లాడుతున్నారు మనం మాట్లాడిందే మాట ఎప్పుడు కానీ మాట్లాడలేదు చిన్న పెద్దని ఆయన అసలు మాకు తెలియస్తారు వాళ్ళని కానీ మేము చూడలే అట్లా అయినా కానీ అంత ఘోరంగా మాట్లాడే వాళ్ళు డబ్బులు కమ్మడిపోయిందే వాళ్ళు మాకు నిజ నిజాలు నిన్న తెలుసుకున్నాం మేము ఒక అమ్మ వాళ్ళంతా రాలేదు ఇప్పుడు మేము ఏ తప్పు చేకూరుకున్నట్లుంటే మేము ఆ రోజు నుండి ఈ రోజు వరకు వాళ్ళు ఎన్ని కామెంట్లు పెట్టినా వస్తున్నాం ఏమి చేసినా వస్తున్నాం మేము మళ్ళీ వాళ్ళు నిన్న ఎందుకు రాలేదు వాళ్ళు నిన్న ఎందుకు రాలేదు మీరే దగ్గర పోయినారు கலெக்டர் ஆஃபீஸ் தான் வாடி போயினா வீட்டில் அந்த அந்தமாதிரி இந்த மந்தி மந்த வச்சேவா இன்னும் ஒர்க் ஒர்க் சிரமா மாற்றம் வச்சி அது எந்த சினமா அந்த அப்போ ఒకరు వచ్చి చూసినాక మళ్ళంతా తుప్పు తుప్పు వస్తారే ఆ మూమెంట్ అట్లా టౌన్ లో వచ్చేసి నిన్న ముస్లిమ్మ ఎందుకు రాలేదు మీ వాళ్ళందరూ అని చెప్పేసి పెద్దమ్మకి ఏమన్నా పెడదాము ఓటే వచ్చిందని మీ పోతే ఆ పెద్దమ్మ ఎంత బాధపడుతుందంటే ఆమె పేరు దయచేసి అబార్థం చేసిపోద్దండి ఆమె మీద అబద్ధం చెప్తే మాకే అబద్ధాలు చెప్తాను ఎంతమన్నాడు ఏమని అయితే ఉండవు ఎవరు రాలేదు మీ వాళ్ళంటే ఎవరు రాలేదమ్మయ్యా మళ్ళీ వస్తారో పోతారో కానీ ఏం జరుగుతుందో ఏం జరగలేదు అంటే ఎందుకు అంటే చూడమ్మయ్యా మా దగ్గర మేము ఆరు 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 కొట్టాలంట సార్ ఆరు కొట్టాలకి ఆరు కొట్టాలి చెప్పిన ఒకరికి ఆరు ఆరు వేలు పది పది వేలు ఇచ్చినారట ఆరు కొట్టాలకి అరవై వేలు అది ఎంత ఇచ్చినారు ఏమని చెప్పినారు మేము చెడునైనా పొత్తుమన్ను రాలేము మేము పొద్దున్ను రాలేము ఇక మీకు ఎక్కువగా చింటే డబ్బులు ఇస్తాము మాకు అందరూ పంచేసినప్పుడు ఇవ్వండి మాకు మాకు స్థలాలని చెప్పేసి ఆ పక్క రప్పన్న ఈ రొడ్డమ్మన వాళ్ళు ప్రతి ముక్కుంది వాళ్ళ నుంచి ఓబడి ముక్కుంది దయచేసి అన్నకి ఓబడి రాజ అన్నకు కాని చీనాన్నకు గాని ఆ నరేంద్రకి కాని శేషాన్నకు కానీ ఎవరికి ఏది జరిగినా సార్ మేమంతా యాడికైనా కాని పోతాం యాడికైనా వాళ్ళ మాత్రం ఇంతవరకు మేము రెండు నెలల నుంచి ఒక్క రూపాయి తీసుకోలేదు ఒక రూపాయి వాళ్ళకి మాకు జరిగినా వాళ్ళకే ముప్పుడు వచ్చిన పెద్దలందరికీ మా అన్న వాళ్ళ మీద లేనిపోని నిందలు అన్నీ వేస్తున్నారు దీనికి కారణం అంటే ఆ పక్కన పక్కీరప్ప నరసింహులు రమణ ఆ ప్రమీల రెడ్డమ్మ వాళ్ళ చెల్లి అన్నమ్మ అరుణ చిన్న పెద్దన్న ఆయన డబ్బులు వాళ్ళ పక్క సరే డబ్బులు తీసుకొని మా అన్న వాళ్ళ మీద ఆపాదాలు వేస్తున్నారు కుల్ల అమ్మ వాళ్ళందరూ మా గోపల్లాగ్ అన్న గాని సీన అన్న గాని అన్న గానీ నరేంద్ర అన్న వాళ్ళు ఏ తప్పు చేయలేదు ఆ అమ్మ ఎవరో పదివేలు ఇచ్చినాము మేము కాలు కార్డు ఇచ్చినాము చెరువు కార్డు మమ్మల్ని పట్టుకుంటే వచ్చినారు అది ఇవని లేనిపోని కల్పించి చెప్తున్నారు కలెక్టర్ గాని ఎస్పీ గారు గాని పోలీస్ వాళ్ళు ఎవరు ఉన్నా ఎంఆర్ఓ వాళ్ళు గాని మాకు న్యాయంగా విచారించి అన్యాయం చేయకోకుండా మమ్మల్ని దయచేసి మమ్మల్ని మాకు సాయం చేయాలని కోరుకుంటాను